Hi friends, welcome to my channel. కళ్ళుతిరిగిపడిపోయిన సీతారామయ్య ఆస్తి రాయించుకోవాలని చూసిన రుద్రాణికి ఊహించని షాక్ ఇచ్చిన రాజ్. నిజంగానే ఇదంతా జరగబోతుందా? అసలు సీతారామయ్య చేత సంతకం చేయించుకొని ఆస్తి మొత్తం కొట్టేయాలని రుద్రాణి ఏ విధంగా ప్లాన్ చేసింది, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అపర్ణతో కావ్య అయితే అంటూ ఉంటుంది, మీకు మీరే శిక్ష వేసుకొని మావయ్య గారికి కూడా శిక్ష వేస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం నిండు నూరేళ్ళు కలిసి ఉండాలి, అంతే తప్ప ఇలా తగువలతో ఉంటే ఇంట్లో వాళ్ళకు కూడా మనశ్శాంతి ఉండదత్తయ్య. ఇప్పుడు మావయ్య గారిని మీరు దూరం పెడుతున్నారు. మావయ్య గారు ఇక్కడ ఉండలేక ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అప్పుడు తాతయ్య గారు అమ్మమ్మ గారు ఎంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించండి అని అంటూ ఉంటుంది కావ్య అయితే. ఇక మీలో మార్పు రావడం లేదని మావయ్య గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తే ఏం జరుగుతుందో మీరు ఒక్కసారి ఊహించండి అని అంటూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే ఇక అపర్ణ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్న అపర్ణకి అయితే అప్పుడే ఇక అపర్ణ అంటూ ఉంటుంది, రేపు ఉదయం ఏం చేస్తున్నానో మొత్తం విషయాలు నీకు తెలుస్తాయి అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఏంటత్తయ్య రేపు ఉదయం తెలిసేదేంటి అని అడగంగానే, అవును రేపు ఉదయమే నీకు తెలుస్తాయి అని అపర్ణ అయితే చెప్తూ ఉంటుంది కావ్యతో. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే కావ్య అయితే బాగా ఆలోచిస్తూ ఉంటుంది, అత్తయ్య గారు రేపేం చేయబోతున్నారు, అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి నిర్ణయం అత్తయ్య గారు తీసుకోబోతున్నారు అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది కావ్య అయితే. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే మెట్ల వైపే చూస్తూ ఉంటుంది కావ్య. అప్పుడే రాజైతే, ఏంటి కళావతి మెట్ల వైపే చూస్తున్నావేంటి, ఎవరి కోసం అని అడుగుతూ ఉంటాడు రాజైతే. ఇంకెవరి కోసం, అత్తయ్య గారి కోసం. ఎందుకంటే అత్తయ్య గారు ఇంకా కిందకి రాలేదేంటా అని ఆలోచిస్తున్నానండి, ఈ పాటికి కిందకి వచ్చి కాఫీ అడుగుతారు కదా అని అంటూ ఉంటుంది కావ్య. ఒకవేళ మమ్మీ లేటుగా లేచిందేమో అని అంటూ ఉంటాడు రాజైతే. అప్పుడే ఇక అపర్ణ రూమ్ తలుపులు తెరుచుకుంటాయి. అపర్ణ గదిలో నుంచి సూట్ కేసుతో బయటికి వస్తుంది. అపర్ణ సూట్ కేసుతో బయటికి రావడంతో ఒకేసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అత్తయ్య గారు రేపు నిర్ణయం చెప్తానన్నది ఇదేనా? ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందా? మామయ్య గారు వెళ్ళిపోతారు అంటే ఒకవేళ మనసు మార్చుకుంటారేమో అనుకున్నాను, కానీ ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది కావ్య అయితే. ఇక అప్పుడే ఇక అపర్ణ దగ్గరికి వెళ్ళి కావ్య అయితే అంటూ ఉంటుంది, ఏంటత్తయ్య ఏంటి సూట్ కేసు అని అడుగుతూ ఉంటే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని అంటూ షాకిస్తుంది. మమ్మీ ఏంటా నిర్ణయం, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి మమ్మీ అని అడుగుతూ ఉంటాడు రాజ్ అయితే. అవును రాజ్, నా వల్ల ఇంట్లో చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నేను ఉండడం కరెక్ట్ కాదు, అందుకనే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఇక అపర్ణ అన్న మాటకి అప్పుడే ఇక సుభాష్ అయితే తప్పు చేసింది నేను, వెళ్ళవలసింది నేను, నువ్వెందుకు అపర్ణ వెళ్ళడం, నేనే వెళ్ళిపోతాను అని అంటూ ఇద్దరూ కూడా నేను వెళ్ళిపోతానంటే నేను వెళ్ళిపోతానని అనుకుంటూ ఉంటారు. అప్పుడు ఇక సీతారామయ్య వాళ్ళిద్దరి గొడవని చూసి ఒక్కసారి కళ్ళు తిరిగి పడిపోతాడు. సీతారామయ్య అలా కళ్ళు తిరిగి పడిపోయేసరికి అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. రాజు కావ్య, తాతయ్య గారు ఏమైంది మీకు, చెప్పండి తాతయ్య గారు ఏమైంది అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక సీతారామయ్య కళ్ళు అయితే తెరవడు, స్పృహ కోల్పోతాడు. సీతారామయ్యని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తరువాత అప్పుడే ఇక డాక్టర్ అయితే, ఏంటండి ఆయన్ని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, అలాంటిది మీరు ఆయనకి ఇంత ఇబ్బంది కలిగిస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటారు డాక్టర్ అయితే. ఆయన్ని 2 రోజులు హాస్పిటల్లోనే అబ్జర్వేషన్లో పెట్టి తరువాత ఇంటికి పంపిస్తాము, ప్రస్తుతానికి ప్రమాదం అయితే ఏమీ లేదు అని డాక్టర్ అయితే అంటారు. ఇక డాక్టర్ అన్న మాటకి చాలా ఆనందపడుతుంటాడు రాజు అయితే. అప్పుడే రుద్రాణి అక్కడికి వస్తుంది. ఇక రుద్రాణి వచ్చి అంటూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే హాస్పిటల్కి వస్తుంది. మీరెందుకు వచ్చారు అని కావ్య అడుగుతూ ఉంటే, మా నాన్నకి ఆరోగ్యం బాగోకపోతే నేను రాకూడదా ఏంటి అని కావ్య అయితే అంటూ ఉంటుంది. రాకూడదని కాదు, మీరొస్తే మీరేం చేస్తారనే భయమే ఎక్కువ అని అంటూ ఉంటుంది కావ్య. నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, మర్యాద దక్కించుకో అని రుద్రాణి అయితే వార్నింగ్ ఇస్తుంది. మీరు చేసే పనులకి కాదు అణిగి ఉండాల్సింది మీరు అని అంటూ ఉంటుంది కావ్య. తరువాత ఇక కావ్యకి ఫోన్ వచ్చిందని బయటికి వెళ్తుంది. అప్పుడే ఇక రుద్రాణి అయితే, ఇదే మంచి సమయం, రాజు కావ్యకి తెలియకుండా నేను ఒక ప్లాన్ చెయ్యాలి, ఆస్తిని మొత్తం నా వైపుకి తిప్పుకోవాలి అని రుద్రాణి అయితే ప్లాన్ చేస్తుంది. అప్పుడే ఇక రాజు అయితే కూర్చొని ఫోనులో మాట్లాడుతూ ఉంటాడు. అటువైపుగా నర్సు అయితే వెళ్తూ ఉంటుంది. ఇక నర్సు అయితే రాజుతో అంటూ ఉంటుంది, నువ్వు రాజు కదా అని అడగంగానే అవును నువ్వు అని అంటూ ఉంటాడు రాజ్. నన్ను గుర్తుపట్టలేదా, నేను కీర్తనాని, నీ కాలేజీలో నీ పక్క బెంచీలో ఉండేదాన్ని కదా అని అంటూ ఉంటే, ఆ కీర్తన, ఎలా ఉన్నావు కీర్తన, నువ్వేంటి ఇక్కడ ఇలా నర్సుగా కలెక్టర్నవుతాను, మొత్తం దేశాన్నే వెళ్తాను అంటూ కబుర్లు చెప్పేదానివి, ఇలా నర్సుగా జాయిన్ అయ్యావేంటి అని అడుగుతూ ఉంటాడు రాజ్ అయితే. ఏం చేయమంటావు రాజ్, విధిరాత తప్పదు కదా, నేను అన్నది నిజమే, కలెక్టర్ అవ్వాలని అనుకున్నాను, కానీ మధ్యలో మా నాన్నగారు చనిపోయారు. అప్పుడు దగ్గర సంబంధమని నాకు మా బావకి పెళ్లి చేసేశారు. ఇప్పుడు కుటుంబం భారమే ఎక్కువైంది, కుటుంబ పోషణకి ఈ నర్సు ఉద్యోగం చేస్తున్నాను అని అంటూ ఉంటుంది. ఇలా అనేసరికి అప్పుడే ఇక రాజైతే, అవునా చూడు కీర్తన, నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్వి, అలాగే సిస్టర్ లాంటి దానివి, కాబట్టి ఈ 10 లక్షలు నీ దగ్గర ఉంచు అని అంటూ 10 లక్షల చెక్ అయితే రాసిస్తాడు. అప్పుడే ఇక నర్సు అయితే, నన్ను క్షమించు రాజ్, మీలాంటి గొప్ప కుటుంబానికి నేను అన్యాయం చెయ్యాలనుకున్నాను అని అంటూ ఉంటుంది. అదేంటి అలా మాట్లాడుతున్నావు అని అనగానే, అవును రాజ్, మీ తాతగారు సీతారామయ్య గారు కదా, సీతారామయ్య గారి చేత ఈ ఆస్తి పత్రాల మీద సంతకం చేయించమని ఒక ఆవిడైతే నాకు ఇచ్చింది. నేను ఆవిడ నాకు 5 లక్షలు డబ్బు ఇస్తానంది. డబ్బుకు ఆశపడి మీ తాతయ్య గారి చేత సంతకం చేయించాను, ఇదిగో డాక్యుమెంట్స్ అని అంటూ ఉంటుంది నర్స్ అయితే. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు రాజైతే. నీ చేత ఎవరు సంతకం పెట్టించమన్నారు, ఎవరు వాళ్ళు అని రాజు సీరియస్ అవుతాడు. అప్పుడే ఇక రాజు అన్న మాటకి, అదిగో అక్కడ ఉంది చూసావా ఆమె పేరు ఆ రుద్రాణి, ఆమె సంతకం చేయించమంది అని అంటూ ఉంటుంది నర్స్ అయితే. ఇవి ట్రీట్మెంట్కి సంబంధించిన టెస్ట్ రిపోర్ట్స్ అని దాని మీద సంతకం కావాలని సంతకం చేయించమంది అని అంటూ రుద్రాణి ఆస్తి కోసం చేసిన కుట్రనైతే నర్స్ అయితే బయట పెడుతుంది రాజు ముందు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.